ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి బిడ్డలందరికీ శుభ గురువారం శుభాకాంక్షలండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? అందరూ సుఖంగా సంతోషంగా ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా నేను కూడా బాబావారిని కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఈరోజు సాయినాథుడు మన కోసంగా ఏం సందేశం తీసుకొచ్చారో మనం ఇప్పుడే తెలుసుకుందామండి. బిడ్డ, అదృష్టాన్ని ఆహ్వానించు తల్లి, ఇది మాత్రం అసలు వదులుకోవద్దు, ఎట్టి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం చేసుకోవద్దు అని చెప్పి ఏదో తెలియని సందేశంతో సాయినాథుడు ఈరోజు మన ముందుకు వచ్చారు కదా ఫ్రెండ్స్. మరి సాయినాథుడు ఈ సందేశం అందించినా కూడా అది మన మంచి కోసమే, మన భవిష్యత్తు కోసమే, మనకు వచ్చే నష్టాల గురించి కాపాడడానికి మనకు ముందుగానే సాయినాథుడు హెచ్చరిస్తూ ఉన్నారు అని అర్థం. మరి అది వినే ముందు ఎంతోమంది మీకు షిరిడీకి కూడా మెయిల్స్ పెట్టారండి. నాకు నేను అక్కడ ఉన్నానని చెప్పి ఫోన్స్ చేశారు, కానీ మాట్లాడడానికైతే అస్సలు కుదరలేదు. టూ డేస్ అక్కడ సంస్థానం వాళ్ళు నన్ను పిలిచి నాకు సన్మానం అనేది చేశారు. అయితే వాళ్ళందరికీ తెలిసి వాళ్ళు షిరిడీలో ఉన్నాను కదా అని చెప్పి కాల్స్ అయితే చేశారు, కానీ వీలు పడలేదండి. వాళ్ళ దానిలోకి మేము వెళ్ళిపోయాం కదా. అయితే నేను మీ అందరి గురించి అయితే మాత్రం షిరిడీలో ప్రతి రోజు కూడా మీ అందరి గురించి బాబా వారికి చెప్పాను. బాబా, బిడ్డలు ఎక్కడెక్కడో అల్లాడిపోతూ ఉన్నారు తండ్రి అని చెప్పి బాబా ఖచ్చితంగా మన మాటలు వింటూ ఉన్నారు అని వెయ్యికి వెయ్యి శాతం కూడా మీరు నమ్మండి, కనెక్ట్ అవ్వండి. తప్పకుండా బాబావారు మనకు సరైన మార్గాన్ని చూపించి మనకి ముందుకు జరుపుతారండి. ఇది వందకి వంద శాతం జరుపుతుంది. వెంటనే బాబావారి సందేశం తెలుసుకుందామా మరి? తల్లి, నిన్ను ఎంతగానో ఇబ్బంది పెట్టాలనుకుని కొంతమంది వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు. వాళ్ళు ఎవరు? నీ యొక్క రక్త సంబంధమా, నీ యొక్క బంధువుల వైపు వారా, నీ యొక్క అత్తింటి వైపా, నీ యొక్క పుట్టింటి వైపా అన్న విషయానికి వస్తే వాళ్ళు ఎవరో నీకు బాగా తెలుసు. అది కూడా నీ యొక్క అత్తింటి వైపు ఉన్నవారు నీ యొక్క రక్త సంబంధం అయితే మాత్రమైతే కాదమ్మా. అయితే వారి వల్ల నువ్వు గతంలో ఎంతగానో నష్టాలను పొందావు. ఎన్నో రకాలైనటువంటి సమస్యలను నీకు వారు కలిగించారు. అయినప్పటికీ కూడాను నీకు ఉన్న మంచితనం ఏదైతే ఉందో, నీకు నీ తల్లిదండ్రులు నేర్పించిన ఆ యొక్క క్రమశిక్షణ ఏదైతే ఉందో ఆ క్రమశిక్షణ నేను తప్పకూడదు. నేను పెద్దలకు గౌరవాన్ని ఇవ్వాలి, నా బంధువులకు నేను విలువను ఇవ్వాలి, గౌరవాన్ని ఇచ్చి పుచ్చుకోవాలి, నాకు వీరు ఉంటేనే విలువ అనేది దొరుకుతుంది అని చెప్పి నీ విలువను నువ్వు కాపాడుకోవడం కోసమైతే నీ యొక్క గౌరవాన్ని నలుగురిలో నిలబెట్టుకోవడం కోసం ఎప్పుడు కూడా ఎక్కడా కూడా ఎదురు తిరగకుండా వారిని ఎంత చెప్పినా కూడా తలాడిస్తూ వచ్చావు. వారికి ఇచ్చే గౌరవ మర్యాదలు వారికి ఇస్తూనే వచ్చావు. ఎంత గౌరవాన్ని ఇచ్చినా కూడా, ఎంత మర్యాదను ఇచ్చినా కూడా కుక్కను తీసుకువెళ్ళి సింహాసనం మీద కూర్చోబెడితే కనుక కుక్క బుద్ధి పోగొట్టుకుంటుందా అన్న మాదిరిగా వాళ్ళు నీ యొక్క జీవితంలో కుక్క బుద్ధినే చూపించారు. అంటే నువ్వు ఎదుగుతున్నావు అంటే నీ ఎదుగుదలను చూడలేకపోయారు. అంత మాత్రమే కాదు, నువ్వు బాధపడుతుంటే అది చూసి సంతోషపడటం, నిన్ను ఎప్పటికప్పుడు కూడా నీ యొక్క మనస్థితిని గందరగోళం చేసినట్లుగా వారి యొక్క ప్రవర్తనను చూపించడం, నీ యొక్క అంటే ముఖ్యంగా నీ ఇంట్లో గొడవలు ఏవి జరుగుతాయా అని చెప్పి ఎదురు చూస్తూ ఉండటం, నీ మీ భార్యాభర్తల మధ్య ఎప్పుడు ఏ గొడవ జరుగుతుందా, ఆ గొడవను పట్టుకుని నీ మీద నీ భర్తకు లేదా నీ యొక్క భార్యకు ఇంకాస్త లేని పోని మాటలు చెప్పి వారిని కూడా పూర్తిగా నిలదీయాలి అని చెప్పి విడదీసేసేస్తే బాగుంటుందని వారి మనసులో ఉన్న ఆలోచన నీకు అర్థం కాకపోయినప్పటికీ కూడాను మొదటి నుంచి కూడా వాళ్ళ కోరిక ఏంటి అంటే నీ మీ యొక్క బంధం అనేది నిలబడడం వారికి ఇష్టం లేదు. నీ యొక్క తెలివితేటలను చూడడం ఇష్టం లేదు. నువ్వు డబ్బు సంపాదించుకోవడం చూడడం వారికి ఇష్టం లేదు. నీ పిల్లలు మంచిగా ఎదుగుతూ ఉంటే, తిరుగుతూ ఉంటే చూడలేక వారు ఎంత ఇష్టం లేదు వారికి. అసలు నిన్ను పతనం చేసేయాలి, నిన్ను నలుగురిలో అవమానపరచాలి. ఏదైతే మీరు మీ పక్కన పెట్టి ఉంటారో నాకు గౌరవం పెరుగుతుంది అని నువ్వు అనుకుంటున్నావో, ఏదైతే ఉంటే నా విలువ పెరుగుతుంది నువ్వు ఆశించావో ఆ విలువ అనేది నీకు ఇవ్వకుండా చేయడానికి ఏ రకంగా చిన్న అవకాశం దొరికినా ఆ అవకాశాన్ని ఉపయోగించేసుకుని మళ్ళీ నీకు నష్టం చేయాలి అని చెప్పి వారు భావిస్తూ ఉన్నారు. మళ్ళీ మళ్ళీ నీకు నష్టం చేయాలి అని చెప్పి వారు తోడు దొంగల్లాగా అందరూ కలిసి ఒక్కటిపై మూకుమ్మడిగా నీ మీద దాడి చేయాలి అని చెప్పి చూస్తూ ఉన్నారు. వారి ఆటలు సాగినంతకాలం సాగాయి. కానీ ఎప్పుడైతే నువ్వు నా భక్తురాలిగా నియమింపబడ్డావో ఆ రోజు నుంచి వారి యొక్క ఆటలకు అడ్డుకట్ట పడిందే అని చెప్పి అని చెప్పుకోవచ్చు. తల్లి, నీకోసం ఒక తండ్రిగా నేను చెబుతున్న ఈ మాటలను ఎప్పటికీ మర్చిపోవద్దు. నీ జీవితంలో నీ యొక్క చివరి శ్వాస వరకు కూడా విడిచిపో అంతవరకు కూడా నువ్వు మర్చిపోకుండా ఉంటానంటే ఒక మాట చెప్పును. అదేంటో తెలుసా? ఎప్పుడైనా ఎవరైనా నీకు ఎంత గౌరవాన్ని ఇస్తున్నారు అని చెప్పి, ఎంత గౌరవాన్ని ఇవ్వడం లేదు అని చెప్పి నువ్వు మనస్సాక్షికి తెలుస్తుంది కదా.
ఆ యొక్క మనస్సాక్షి నీతో మాట్లాడుతుంది కదా. వీరు నాకు ఇక్కడ గౌరవాన్ని ఇవ్వడం లేదు, వీరు నాకు ఇక్కడ విలువను ఇవ్వడం లేదు అని చెప్పి నీకు ఎప్పుడైతే అనిపిస్తుందో ఆ క్షణం అక్కడి నుంచి ఏం మాట్లాడకుండా లేచి నీ స్థానానికి నువ్వు వెళ్ళిపోవాలి. ఎవరైతే నిన్ను ఎవరు అంటే విలువ లేకుండా చూస్తూ ఉన్నారో, నీ యొక్క మాటలు ఎవరికి అయితే ఇష్టత అనిపించడం లేదో, ఎవరైతే నిన్ను నలుగురిలో అవమానపరచాలి అని చెప్పి ప్రయత్నిస్తూ ఉన్నారో అటువంటి వారికి దగ్గర అవ్వాలి. వారు నా బంధువులు, వారు నాతో ఉంటేనే నాకు గౌరవం అని పిచ్చి పిచ్చి మాటలు మనసులో అనుకోవద్దు. ఎందుకో తెలుసా? కడుపులో లేని ప్రేమ కాళ్ళ మీద పడినా కూడా రాదు. కనుక అటువంటి వారికి నువ్వు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. పైగా వారు లేకుండా కూడా నువ్వు సంతోషంగా బ్రతకగలుగుతావు. వారు లేకుండా కూడా నువ్వు ఆనందంగా ఉండగలుగుతావు అని చెప్పి వారికి తెలిసి తీరాలి. దానికోసం నువ్వు నీ కుటుంబంలో మీ యొక్క భార్యాభర్తల మధ్య గొడవలు అనేవి లేకుండా చేసుకోవాలి. నీ యొక్క మాట ఇంటి గుట్టు అనేది రట్టు కాకుండా చూసుకోవాలి. నీ యొక్క కోపాన్ని, ఆవేశాన్ని కంట్రోల్ చేసుకునే ప్రయత్నం చేయాలి. ఇక్కడ నీ విలువ అనేది నువ్వు పెంచుకోవాలి తప్ప వారి కింద లొంగినట్లుగా కానీ, లేదా వారికి నువ్వు అవకాశాన్ని అందిస్తున్నట్లుగా కానీ, వారి మాటల కోసం, వారి పిలుపుల కోసం నువ్వు ఎదురు చూస్తున్నట్లు కానీ ఎక్కడా కూడా వారికి అనిపించకూడదు. అలా అనిపిస్తే అక్కడ నీ విలువ అనేది పూర్తిగా పడిపోతుంది అని నువ్వు చెప్ గుర్తుపెట్టుకో తల్లి. అంత మాత్రమే కాదు, పిలవని పేరంటానికి అసలు వెళ్ళనే వద్దు, అవమానపడవద్దు. నీకు గౌరవం లేని చోట ఒక్క నిమిషం కూడా ఉండవద్దు. నువ్వు ఎప్పుడు కూడా నీకు ఎక్కడైతే నిన్ను అంటే ఒక శత్రువులాగా చూస్తూ ఉన్నారో అటువంటి వారి దగ్గరికి వెళ్ళి ఎటువంటి సలహాలు ఇచ్చే ప్రయత్నం చేయవద్దు. నీకు విలువ లేని చోట నువ్వు అసలు అడుగు కూడా పెట్టవద్దు. ఎవరు ఎవరైతే నిన్ను ఒక టార్గెట్గా చేసుకుని నీ మీద ఆరోపణలు చేస్తూ నీ గురించి నలుగురిలో నీ మీద చాడీలు చెబుతూ చెడుగా ప్రచారం చేస్తూ తిరుగుతూ ఉన్నారో అటువంటి వారు ఎవరో నీకు తెలిసినప్పుడు వారితో నీకు అవసరం లేకపోయినా సరే కానీ వారికి నీ అవసరం వచ్చి నీ దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు అడగాలి అనుకున్న మాటలు మొత్తం కూడా అడిగి తీరాలమ్మా.
నువ్వు ఈ విషయం మరచిపోవద్దు. ఎప్పుడైనా కానీ ఒక మనిషి ఎదురుగా వచ్చి తనతో ధైర్యంగా మాట్లాడే ప్రయత్నం అనేది ఎదుటి వ్యక్తి చేయకుండా చాటున వెళ్ళి నీ గురించి చెప్తున్నారు అంటే అక్కడ వారు నీ కింద పూర్తిగా ఓడిపోయారు అని అర్థం. అటువంటి వారి కోసం నీ మనసులో ఎటువంటి ఆలోచన, ఎటువంటి బాధ, ఎటువంటి దిగులు పడడం అనేది నువ్వు అసలు చేయనేకూడదు. నీ గురించి నువ్వు ఆలోచించుకోవాలి. నీ ఆరోగ్యం గురించి నువ్వు ఆలోచించుకోవాలి. నీ పనిలో నువ్వు బిజీగా ఉండాలి. నీ కుటుంబాన్ని నువ్వు జాగ్రత్తగా చూసుకోవాలి. నీ రూపాయిని నువ్వు సంపాదించుకోవాలి. ఇలా చేసుకుంటూ నీ జీవితంలోకి అదృష్టాలను ఆహ్వానించుకోవాలి తప్ప ఎవరో విలువలేని వారి కోసం, ఎవరో నీ మీద ప్రేమ చూపించని వారి కోసం, ఎవరో నిన్ను పక్కన పెట్టే వారి కోసం, నీ మాట లెక్క చేయని వారి కోసం, నిన్ను ఒక శత్రువులాగా చూసే వారి కోసం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒక్క సెకను కాదు కదా, అర సెకను కూడా ఆలోచించే ప్రయత్నం అనేది నువ్వు చేయవద్దు. ఎందుకో తెలుసా? ఇక్కడ ఎవరి కోసం కూడా ఎవ్వరూ మారరమ్మా. ఎవరు ఇక్కడ మంచివాళ్ళు లేరు. అవసరమైతే మనవాళ్ళు, అవసరం తీరిపోతే పరాయి వాళ్ళు. వాళ్ళు అదే నడుస్తుంది ఈ లోకంలో. కనుక అటువంటి వారికి దూరంగా ఉండే ప్రయత్నం చేయి తల్లి. నువ్వు అనుకోవచ్చు, బాబా మంచి వాళ్ళకి ఎందుకు ఇన్ని కష్టాలు, చెడ్డవాళ్ళు చాలా సంతోషంగా ఉంటున్నారు, చెడ్డవాళ్ళు మంచిగా మాయమాటలు చెప్పుకుంటూ నలుగురితో కలిసిపోతూ ఆనందంగా ఉంటూ ఉన్నారు, మంచివాళ్ళు మాత్రం ఒంటరిగా మిగిలిపోతూ ఉన్నారు అని చెప్పి. కానీ అక్కడ భగవంతునికి దీపం పెడితే భగవంతుడైనా క్షమిస్తాడేమో, కానీ నువ్వు చేసిన పాపాలను లేదా వారు చేసిన పాపాలను కానీ కర్మ అనేది ఒకటి ఉంటుంది తల్లి. ఆ కర్మఫలాన్ని దూరం చేయడం అనేది ఎవరి తరము కూడా కాదమ్మా. ఎందుకో ఈ యొక్క కర్మ మనిషిని వెంటాడి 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 తీసి చేసిన తప్పులను శిక్షణ పడేలా చేసే తీరుతుంది. అలాగే ఇప్పుడు నీ జీవితంలో వీళ్ళు కూడా చేసే తప్పులకు ఇప్పుడు వారు సంతోషంగా ఉండవచ్చు, ఆనందంగా ఉండవచ్చు, ఎన్నో రకాలైన భోగాలను అనుభవించను వచ్చు, నలుగురిలో నవ్వుతూ గడపను వచ్చు. కానీ నువ్వు గుర్తుంచుకోవాల్సిన విషయం, ఆ యొక్క కర్మ అనేది వచ్చినప్పుడు ఆ కర్మ నుంచి నువ్వు తప్పించుకోవడం వారి వల్ల కూడా కాదు.
ఎందుకో తెలుసా? ఎప్పుడైనా సరే కానీ కర్మానుసారం అనేది అనుభవింపక తప్పదు. అది కొంచెం ఆలస్యం అవ్వవచ్చు. కొంచెం ఆలస్యం అవ అయినప్పటికీ కూడాను అది వచ్చి తీరుతుంది అన్న విషయాన్ని గుర్తించు తల్లి. ఎప్పుడైనా సరే కానీ కర్మను మాత్రం తక్కువ అంచనా వేయవద్దు. ఇది కలికాలమమ్మా. ఈ కలికాలంలో ఎప్పుడు ఏ సమయంలో ఎవరికి ఎలా దెబ్బ కొట్టాలి అనేది ఆ యొక్క కలియుగ దేవునికి తెలుసు. కనుక నీకు ఏదైతే జరుగుతుందో దాని గురించి నువ్వు ఎలా బయటపడాలి, ఎవరి గురించి ఆలోచించకుండా మనస్సును స్థిమితపరుచుకుని వచ్చిన బాధల నుంచి చిన్నగా ఎలా కోలుకోవాలి అని చెప్పి ఆలోచించుకుంటూ జీవితంలో ఇకపై ఏ సమస్యలు రాకుండా ఉండేలా చూసుకుంటూ నలుగురిలో గౌరవ మర్యాదలు కాపాడుకుంటూ ఉంటే మాట బయటకు వినపడకుండా ఇంటి ఇంట్లోనే ఎప్పుడు కూడా నీ సంతోషాన్ని నీ సుఖాన్ని నువ్వు చూసుకుంటూ నిన్ను నువ్వు పట్టించుకుంటూ నీకంటూ విలువ ఇవ్వని వారికి దూరంగా ఉంటూ నీ మనశ్శాంతిని నువ్వు కోల్పోకుండా ఉంటూ నీ కడుపును పుట్టిన వాళ్ళను జాగ్రత్తగా చూసుకుంటూ వారికి ధైర్యాన్ని నూరిపోసుకుంటూ జీవితం యొక్క విలువలను నేర్పించుకుంటూ జీవితంలో ఎలా నడవాలి, ఎలా బ్రతకాలి, ఎవరి బుద్ధి ఎటువంటిది అని చెప్పి తెలుపుకుంటూ నువ్వు ముందడుగు వేస్తే ప్రయత్నం చెయ్యి బిడా. ఇప్పుడు వారికి దొరికిన అవకాశం ఏంటో తెలుసా? నీ ఇంట్లో గనక మనిషే గనుక వారి వైపు చేరుతున్నారు. నీ యొక్క మంచి చెడు, నీకు వచ్చే లాభ నష్టం, నీ ఇంట్లో ఉన్న అన్ని విషయాల గురించి, ఆరోగ్య సమస్యల గురించి, నువ్వు పడుతున్నటువంటి సమస్యలు, నువ్వు ఎప్పుడైతే ఆనందంగా ఉంటున్నావో, ఎప్పుడైతే విచారిస్తున్నావో, ఇవన్నీ కూడా గడప దాటి ఇంట్లో మనిషి ద్వారానే బయటకు వెళుతూ ఉన్నాయి. అది నువ్వు గుర్తించు తల్లి. ఇంతగా ఎందుకు చెప్తున్నానో తెలుసా? నువ్వు అమాయకంగా వారిని గుడ్డిగా నమ్ముతున్నావు. అది వారు ఆ మాటలు విని అవతలి వారికి ఆ యొక్క ఆ ఇంట్లో మనిషే వారికి శత్రువు అయిపోతున్నారు అని చెప్పి, మాకు మిత్రులయ్యారు అని చెప్పి ఇంకాస్త సంతోషంతో చేసుకుంటూ సంబరం చేసుకుంటూ జీవితాన్ని గడుపుతూ ఉన్నారు. ఎప్పుడైనా సరే కానమ్మా, ఇంటి మనిషిని ఇంటి దొంగని ఈశ్వరుడు కూడా పట్టలేడు అని చెప్పి అంటారు చూడు.
ఆ ఇంట్లో ఉన్న దొంగ ఎవరో నీకు బాగా తెలుసు. కనుకనే ఆ దొంగ బుద్ధులు చేసే నీ ఇంటి దొంగతోటి జాగ్రత్తగా ఉండు. ఇప్పటికే అవకాశం చాలా వరకు కూడా దొరికింది. ఇంట్లో విషయాలన్నీ కూడా పూర్తిగా అవతలి వారికి చేరిపోతున్నాయి. కనుక ఇకనైనా సరే కానీ ఆ యొక్క ఇంటి విషయాలు అనేవి అవతలి వారికి చేరకుండా ఉండాలి అంటే ఎటువంటి ప్రయత్నము చేయాలి, ఎలా జాగ్రత్త పడాలి, ఎలా అనేది నువ్వు పూర్తిగా తెలుసుకుని తీరాలి. కనుకనే ముందుగానే నీకు హెచ్చరికతో నీకు తెలియచేస్తూ ఉన్నాను. ఇకపై వారి గురించి ఇంకాస్త అవకాశం దొరికింది, నిన్ను పూర్తిగా తొక్కేసే ప్రమాదం కూడా ఉంది కనుకనే, కనుక ఆ యొక్క ప్రమాదం నీ వరకు చేరకూడదు. కనుకనే నువ్వు ముందు జాగ్రత్త పడాలి అన్న ఉద్దేశంతో ఈ సందేశాన్ని నీ ముందుకు తీసుకుని వచ్చాను. వారితో జాగ్రత్తగా ఉండు, ఇంటి దొంగతోటి కూడా జాగ్రత్తగా ఉండు. ఈ యొక్క జాగ్రత్తలు ఒక తండ్రి స్థానంలో ఉండి ముందుగానే నీకు హెచ్చరించి చెప్తూ ఉన్నాను. ఇప్పటికైనా తెలుసుకుని కాస్త మెలకువ తెచ్చుకుని నీ జీవితాన్ని అర్థం చేసుకుని దానికి తగ్గట్లుగా ఎత్తుకు పై ఎత్తు చేసుకుంటూ ధైర్యంగా తెలివిగా బ్రతకడం నేర్చుకో అని చెప్పి నువ్వు చెప్తూ ఉన్నాను. అవునండి, నిజంగా బాబావారు మిరాకిల్ వినండి.
ఆయన చూడగానే ఆ పెద్ద ఆయన ఉండి, నువ్వు ఏం చేస్తావు, ఏం చేస్తుంటావు నాయనా అంటూ అడుగుతున్నారు ఆ పెద్ద ఆయన శ్రీనివాస్ గారిని. శ్రీనివాస్ గారు ఉండి, నా గురించి ఎందుకు ఏలండి, భిక్షం కోసం వచ్చారు కదా మీరు, తీసుకుని వెళ్ళండి, నేను ఏ పని చేస్తే మీకు ఎందుకులేండి అంటూ రెండు రూపాయలు ఇవ్వబోతుంటే ఆ పెద్ద ఆయన తీసుకోరు. లేదు నాయనా, నేను అడుక్కోవడం కోసం రాలేదు, భిక్షం కోసం రాలేదు అంటూ అంటారనమాట. నువ్వు ఏ పని చేస్తావు అని చెప్పి మళ్ళీ అడుగుతారు. అప్పుడు ఈ శ్రీనివాస్ గారు, నేను ఒక బంగారు షాప్లో పనిచేస్తాను అని అంటారు. అప్పుడు ఆ పెద్ద ఆయన, సరే ఇలా నువ్వు ఒక షాప్లో పనిచేస్తే నీకు ఎంత వస్తుంది, ఏం వస్తుంది, వచ్చే సంపాదన కూడా సరిపోదు, ఎందుకంటే ఇక నీకు పిల్ల పాపలు పుడితే ఆ సంపాదన నీకు ఏం సరిపోతుంది చెప్పు, పైగా నీ ఇంట్లో ఇంకా ముగ్గురు పెరగబోతున్నారు, ముగ్గురు మనుషులు పెరగబోతున్నారు, వారి కోసం నువ్వు సంపాదించాలిగా, నువ్వు కూడబెట్టాలిగా, మరి ఇలా ఆ షాప్లో వచ్చే సంపాదన నీకు ముగ్గురు పిల్లల్ని ఎలా పోషించగలుగుతావు, నువ్వే సొంతంగా ఏదైనా ఒక వ్యాపారం లాంటిది మొదలు పెట్టుకునాయనా అని అంటారన్నమాట. ఇక అప్పుడు ఈ శ్రీనివాస్ గారు భార్య చేతిలో చాటలో బియ్యం వేసుకుని చెరుగుతూ అక్కడే కూర్చుని వీళ్ళ మాటలన్నీ వింటూ ఉంటారనమాట. ఆవిడ అక్కడ జరుగుతున్నదంతా గమనిస్తూ ఉంటుందన్నమాట. ఆవిడ పని చేసుకుంటూ అలా అటు పక్కగా కూర్చుని చాటలో బియ్యం వేసుకుని చెరుగుతూ కూర్చున్న ఆవిడ ముఖాన్ని ఒక్కసారిగా ఆ పెద్ద ఆయన చూసి ఇలా అంటారనమాట, అమ్మా ఈ నెల ఇరవై ఏడవ తారీఖు తేదీన నీకు ఒక అబ్బాయి పుట్టబోతున్నాడు, నీకు అబ్బాయికి సాయి అని పేరు పెట్టుకుంటావా మరి అని చిరునవ్వుతో అడుగుతారు. అడిగేసి సరేలే తప్పకుండా పెట్టుకోవాలి మరి, ఎందుకంటే అందులో ఒక అర్థం ఉందిలే, నీకు తర్వాత అర్థమవుతుంది, నేను ఎందుకు ఇలా చెప్తున్నానో నువ్వు తప్పకుండా ఇది ఇదే పేరును పెట్టుకోవాలి తల్లి అని చెప్పి ఇదే పేరును అని అంటారనమాట. అలా చెప్పేసి శ్రీనివాస్ గారు అటు ఇటు తిరిగే లోపు మరో క్షణమే ఆ పెద్ద ఆయన కనిపించకుండా అదృశ్యమైపోతారు. ఇంటి బయట గుమ్మంలో మాట్లాడుకుంటున్నారు కదా ఈ పెద్ద ఆయన శ్రీనివాస్, ఇలా పెద్ద ఆయన మా ఒక్కసారిగా అకస్మాత్తుగా కనిపించకపోయేసరికి శ్రీనివాస్ గారికి అక్కడ నిలబడి అంతా చూస్తున్నారు. అంటే రోడ్డు చివరి దాకా చూస్తారు, ఎటు వెళ్ళారు ఈ పెద్ద ఆయన, నేను తిరిగి చూసేసరికి అదృశ్యమైపోయారేంటి, ఎటు వెళ్ళిపోయారు అంటూ చూస్తే ఒక్క క్షణంలో మాయమైపోయారు. అప్పుడు ఈ శ్రీనివాస్ అయోమయంలో పడిపోతారనమాట. నిజంగా ఏంటిది అంత మాయలాగా ఉంది ఏంటి కదా, ఇది ఇక్కడే ఉన్నాను నేను, ఆ చివరి దాకా చూస్తే లేరు, ఈ చివరి దాకా చూసినా లేరు, ఏమైపోయారు ఈ పెద్ద ఆయన అంటూ ఒక ఆలోచనలో పడిపోతారు శ్రీనివాస్ గారు. నిజంగా ఒక్క క్షణం మాయలాగా అనిపించిందనమాట. అసలు ఈ పెద్ద ఆయన ఎవరు, ఇలా రావడం ఏంటి, తలుపు కొట్టడం ఏంటి, నువ్వేం పని చేస్తున్నావు, అసలు ఏంటి, సొంతంగా నువ్వు ఒక పని ప్రారంభించుకో అంటవేంటి, నీకు ఇంకా ముగ్గురు మా మనుషులు నీ కుటుంబంలో పెరగబోతున్నారు అనడం ఏంటి, వాళ్ళను ఈ చిన్న సంపాదనతో నువ్వేం పోషిస్తావు, సొంతంగా నువ్వే ఏదో ఒక చే పని చేసుకోవచ్చు, నీ నన్ను సలహా ఇవ్వడం ఏంటి నాకు, ఆ పక్కనే కూర్చున్న నా భార్యను చూసి నెల ఇరవై ఏడో తారీఖున నీకు ఒక మగపిల్లవాడు పుట్టబోతున్నాడు, ఆ బిడ్డకు సాయి అని పేరు పెట్టుకుంటాం ఏంటి, మరి నేను కన్ను మూసే తెరిచే లోపలే ఈయన మాయమైపోయారు ఏంటి అంటూ ఈయన ఏమీ అర్థం కావడం లేదు. అలా నిశ్చేష్టుడైపోయి ఆగిపోతారు కాసేపు. అలా శ్రీనివాస్ గారి భార్య ఐదవ నెల గర్భంతో ఉన్న ఏ మాట అయితే చెప్పారో అంటే డిసెంబర్ ఏడుకి అని చెప్తున్నారనమాట. ఇక్కడ పుట్టబో పుడతాడు అని చెప్పారు. ఈ నెల ఐదో నెల డిసెంబర్ నాటికి తనకి నెలలు నిండుతాయి అని చెప్పి ఈ శ్రీనివాస్ వారు వాళ్ళ ఆనందానికి అసలు అవధులు లేకుండా అయిపోయింది. అప్పుడు వచ్చింది ఎవరు అనే ఆలోచనలో పడిపోతారనమాట. ఇప్పుడు కూడా అప్పుడు ఆయనకి అర్థమవుతుంది అతనికి, అంటే ఆ రోజు వచ్చింది సా సాక్షాత్తు షిరిడి సాయినాథుడు ఏంటి కరుణాసాగరుడు, ఆ సచ్చిదానంద సమర్థ సద్గురుడే వచ్చి నా బిడ్డకు డెలివరీ డేట్ కూడా నా బిడ్డ పుట్టబోయే డెలివరీ డేట్ కూడా ఈ అంటే ఇప్పుడు ఐదవ నెల డిసెంబర్ ఇరవై ఏడు నాటికి నెల పుడతాడు అని చెప్పి ఈ దంపతులకు వాళ్ళ ఆనందానికి అసలు అవధులు ఉండవు చెప్పారని చెప్పి వచ్చింది ఎవరు అనే ఆలోచనలో పడిపోయారు ఇద్దరు కూడా. అప్పుడు వాళ్ళకి అర్థమైంది, నిజంగానే సాయినాథుడే వచ్చారు ఈరోజు, ఆ రోజు మనం గమనించుకోలేకపోయాము అని చెప్పి. నిజంగా ఆ రోజునే డిసెంబర్ ఇరవై ఏడు నా పుడతాడండి బాబు. అప్పుడు వాళ్ళకి అర్థమైందనమాట, ఇంకా నా బిడ్డకు డెలివరీ డేట్ ఇచ్చింది బాబావారే అని చెప్పి టైం కూడా చెప్పి వెళ్ళారు అని. అప్పుడు వాళ్ళ కళ్ళల్లో ఆనందం అండి అసలు. ఇంకా.
మరి మన జీవితంలో కూడా ఇటువంటి అత్యద్భుతాలను బాబావారు జరిపిస్తూ ఉన్నారు కదండి. నిజంగా మన ఇంటి గుట్టుని బయట పెట్టుకోకుండా మనం గనక బాబావారిపై ఆధారపడి చక్కగా మనం గనక ఉంటే మనకు ఎటువంటి సమస్యలు, బిడ్డలు లేకపోతే బిడ్డలను ప్రసాదిస్తున్నారు. మన కోసం ఇంతగా కాచి కాపాడుతున్న సాయినాథునికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియచేసుకుంటూ మరలా మరో చక్కని సందేశంతో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరాం. సర్వేజన సుఖినో భవంతు.